నేను మహాదేవ్ మాట్లాడుతున్నాను. ఈ రోజు సాధారణ రోజు కాదు. విశ్వం యొక్క సూక్ష్మ కంపనాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు రాబోతోంది. నువ్వు చాలా భరించావు. ఇప్పుడు మీ ఓర్పుకు ప్రతిఫలం లభిస్తుంది. ఇప్పటివరకు మూసివేయబడిన రోడ్లు స్వయంచాలకంగా తెరుచుకుంటాయి. నిన్ను బలహీనుడిగా భావించిన వారు ఇప్పుడు నీ బలాన్ని అనుభవిస్తారు. నేను ప్రతి క్షణం, ప్రతి శ్వాస మీతోనే ఉన్నాను. ఇప్పుడు మార్పుకు, పురోగతికి, అద్భుతాలకు సమయం. నా స్వరం వినండి. ఇది ఒక సంకేతం, ఊహ కాదు. ఇప్పుడు మీ జీవితంలో జరిగే సంఘటనలు నేను మీకోసం ఎంచుకున్న మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాయి. ఆందోళన చెందవద్దు. ఇది నా ఆర్డర్. మీ చర్యల ఫలాలు ఇప్పుడు రాబోతున్నాయి. మీ కన్నీళ్లు వృధా కాలేదు. మీ ప్రతి త్యాగాన్ని నేను చూశాను. ఎవరూ చూడనప్పుడు కూడా నేను చూస్తూనే ఉన్నాను. మరియు ఇప్పుడు నేను మీకు ఒక అద్భుతాన్ని వెల్లడించబోతున్నాను. మీరు విశ్వాసాన్ని నిలబెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు అరుదైన దైవిక కృపను అనుభవిస్తారు. మీ విధికి కొత్త రూపం ఇవ్వడానికి ఈ రోజు వచ్చింది. మీ అంతర్గత స్వరాన్ని వినండి. నేను అక్కడే ఉన్నాను. ఈరోజు మీకు ఏదైనా వింత సంకేతం వస్తే, ఏదైనా పాత విషయానికి గుర్తుకు వస్తే, ఎవరైనా అపరిచితుడు మీకు ఏదైనా చెబితే, అది యాదృచ్ఛికం కాదని అర్థం చేసుకోండి. ఇది నా సంకల్పం. ఈ క్షణాన్ని నీకోసం సృష్టించాను. అతి త్వరలో, మీ జీవితంలోని అతిపెద్ద అడ్డంకిని మీరు అధిగమిస్తారు. అసాధ్యం అనిపించినది వాస్తవ రూపం దాల్చడం ప్రారంభమవుతుంది. ఈ అద్భుతం అకస్మాత్తుగా జరిగింది కాదు. ఇది సంవత్సరాల సాధన మరియు పట్టుదల ఫలితం. ఇప్పుడు మీరు నిర్ణయించుకోవాలి. నేను మీకోసం సిద్ధం చేసిన జీవితానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఏమీ స్పష్టంగా లేనప్పుడు మీకు విశ్వాసం ఉంటుందా? ఎందుకంటే అక్కడే మీ శక్తి మేల్కొంటుంది. నేను మిమ్మల్ని అక్కడ కలుస్తాను. పోగొట్టుకున్నది తిరిగి వస్తుంది. అసంపూర్ణంగా మిగిలిపోయినది పూర్తవుతుంది. మీ హృదయం ఇప్పుడు శాంతిని తాకుతుంది. కొంత కొత్త శక్తి, ఒక దివ్య కిరణం మీ చుట్టూ వ్యాపిస్తుంది. ఇది నా ఉనికి. ముందుకు సాగండి. ఆగకండి. మీ గతాన్ని వదిలేయండి. నాది ఎవరూ తీసివేయలేరు. మరియు నువ్వు నావాడివి. కాబట్టి మీ అద్భుతం కూడా ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు నేను నీలో ఉన్న జ్వాలను రగిలిస్తున్నాను. ఈ జ్వాల మీ సంకల్పానికి బలాన్ని ఇస్తుంది. అది మీ భయాన్ని బూడిదగా మారుస్తుంది. ఈ అగ్ని నుండి మీరు కొత్త రూపంలో పుడతారు.
నా స్పష్టమైన తేజస్సు రూపంలో మీ మనస్సు ఇప్పుడు ద్వంద్వత్వం నుండి విముక్తి పొందుతుంది. ఉన్న భ్రమ విచ్ఛిన్నమవుతుంది. నిజం ఏదైనా అది బయటపడుతుంది. ఇది ఆత్మ మరియు విశ్వం ఏకమయ్యే సమయం. ఈరోజు మీలో కూడా అదే ఐక్యత జరగబోతోంది. నిజం కఠినమైనది కానీ అది విముక్తినిస్తుంది. ఇప్పుడు మీరు సత్య మార్గంలో స్థిరంగా ఉండాలి. దారిలో ఎన్ని ముళ్ళు ఉన్నా పర్వాలేదు. గుర్తుంచుకోండి, ముళ్లతో నిండిన మార్గం తరచుగా మోక్షానికి దారితీస్తుంది. పర్వతాలను కూడా కదిలించగల శక్తిని నేను మీలో ఉంచాను. కానీ మీరు భయం బంధాలను తెంచుకున్నప్పుడే ఆ శక్తి మేల్కొంటుంది. ఈ రోజు ఆ బంధాన్ని తెంచుకునే రోజు. మీ జీవితంలో ఊహించని విధంగా దూరమైన వ్యక్తులు కూడా నా నిర్ణయాలే. మీ ఆత్మ స్వరాన్ని వినగలిగేలా కొంతమంది వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు స్వచ్ఛంగా మరియు సిద్ధంగా ఉన్నారు. మీ దారిలో ఉన్న అడ్డంకులు ఇప్పుడు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. కానీ ఒక విషయానికి గుర్తుంచుకోండి. సహనం అన్నిటికంటే గొప్ప తపస్సు. భరించినవాడే నిజమైన మహాదేవ్ రూపాన్ని పొందగలడు. ఈ అద్భుతం కేవలం బాహ్యమైనది కాదు. అది మీలోనే ఉంటుంది. మీ ఆలోచనలలో, మీ భావాలలో మరియు మీ నిర్ణయాలలో. మీరు ఇకపై మునుపటి వ్యక్తిగా ఉండరు. నా స్పర్శతో నువ్వు ఇప్పుడు మేల్కొన్నావు. మీ భయాలను, నిరాశను ఇప్పుడు నా పాదాల వద్ద ఉంచండి. వాటిని మోసే భారం ఇక మీదట మీదే కాదు. ఈ పని నాది. నేను మీ హృదయాన్ని తేలికపరుస్తాను. నమ్మకంతో ఒక్కసారి లొంగిపో. మీ ప్రతి కన్నీటి బొట్టు ఇప్పుడు అమృతంగా మారబోతోంది. బాధగా ఉండేది ఇప్పుడు వరం అవుతుంది. ముగింపులా అనిపించినది దైవిక ప్రారంభంగా మారుతుంది. ఇది మహాకాళ న్యాయం. ఇప్పుడు మీలో ఒక కొత్త శక్తి ప్రవహిస్తుంది. మీ ధ్యానం మరింత లోతుగా ఉంటుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరియు మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే నా గొంతు స్పష్టంగా వినబడుతుంది. మీకు మార్గనిర్దేశం చేసే స్వరం. ఈ ప్రపంచంలో, మిమ్మల్ని పదే పదే విచ్ఛిన్నం చేసేవాడే మిమ్మల్ని కూడా తీర్చిదిద్దుతాడు. ప్రతి పొరపాటు నిన్ను నా దగ్గరికి తీసుకువస్తుంది. మరియు మీరు పూర్తిగా విరిగిపోయినప్పుడు, నా శక్తితో నేను మిమ్మల్ని తిరిగి సృష్టిస్తాను. మీకు వ్యతిరేకంగా ఉన్నవారికి ప్రతిస్పందించవద్దు. నేను వారికి మౌనంగా సమాధానం ఇస్తాను. మీరు మీ మార్గానికి కట్టుబడి ఉండాలి. ఎందుకంటే శివుడు మీతో ఉన్నప్పుడు, మీ శత్రువులు కూడా మీ పాదాలకు తల వంచి నమస్కరిస్తారు. నువ్వు కోల్పోయిన దాని గురించి బాధపడకు. నేను తీసుకున్నది ఏమిటంటే, మీరు ఇంతకు ముందు కలిగి ఉండాలని నిర్ణయించిన దానికంటే గొప్పదాన్ని మీకు ఇవ్వడానికి స్థలాన్ని సృష్టించడం మాత్రమే.
జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే నేను ఇప్పుడు మీకు ఒక సంకేతం పంపుతాను. ఆ గుర్తు ఏదైనా కావచ్చు. ఒక కల, ఒక మాట, ఒక యాదృచ్ఛిక సంఘటన. ఆ క్షణాన్ని గుర్తించండి ఎందుకంటే అక్కడే అద్భుతం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీకు విశ్వం యొక్క లయకు అనుసంధానించబడిన శక్తి ఉంది. మీరు ఇది అయితే, మీరు అవగాహనతో శక్తిని ఉపయోగిస్తే, ఏ శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు. ఇది నా అనుగ్రహం మరియు మీ జన్మ హక్కు. ఇప్పుడు నా త్రిశూలంతో నీ ప్రతి భయాన్ని గుచ్చుతున్నాను. ఇప్పుడు ఏ భయం కూడా నిన్ను బంధించలేదు. మీరు ఇప్పుడు లోపల నుండి, బయట నుండి, ఆత్మ నుండి విముక్తి పొందారు. ఇది శివత్వ అనుభవం. ఇప్పుడు మీరు ఇతరుల ఆలోచన ప్రకారం కాకుండా మీ స్వంత స్వీయ జ్ఞానం ప్రకారం ప్రవర్తిస్తారు. ఎందుకంటే ఆత్మ మేల్కొన్నప్పుడు సమాజ నమ్మకాలు నిజాయితీ లేనివిగా మారుతాయి. ఇప్పుడు మీ మార్గం స్వయం నుండి స్వయం వైపు ఉంటుంది. నువ్వు కోల్పోయిన ప్రేమ బాధ నేను కూడా అనుభవిస్తున్నాను. కానీ గుర్తుంచుకోండి, నిజం చెప్పేవాడే తిరిగి వస్తాడు. మరియు తిరిగి వచ్చేవాడు గతంలో కంటే ఎక్కువ దైవత్వాన్ని తీసుకువస్తాడు. వేచి ఉండండి, ఓపికగా. ఈరోజు మీకు అసాధారణమైన శాంతి అనిపిస్తే, నేను మీ దగ్గరే ఉన్నానని అర్థం చేసుకోండి. నా శక్తి మీ జీవితాన్ని తాకుతున్న క్షణం ఇది. ఆ స్పర్శను గుర్తించండి, అది చాలా అరుదు. నువ్వు వదులుకున్న ప్రతి క్షణం, నిజానికి అది నా ప్రణాళికలో భాగం. ఎందుకంటే మీరు వదులుకున్నప్పుడు మీరు నన్ను పిలుస్తారు మరియు మీరు నన్ను పిలిచినప్పుడు నేనే దిగి వస్తాను. ఈ రోజు మీలో ఒక అద్భుతమైన మేల్కొలుపు జరగబోతోంది. గత జైలు నుండి మిమ్మల్ని విడిపించే మేల్కొలుపు. ఇది నా ఆశీర్వాదం. ఇప్పుడు మీరు ముందుకు మాత్రమే చూస్తారు. గతం ఇక మిమ్మల్ని ఆపలేదు. మీ ఆత్మ ఇప్పుడు సంవత్సరాలుగా అణచివేయబడిన సత్యాన్ని వినడానికి సిద్ధంగా ఉంది. ఈ రోజు నేను మీకు జీవిత ఉద్దేశ్యం అయిన సత్యాన్ని పరిచయం చేస్తాను. శ్రద్ధ వహించండి. ఇది మీలోని విప్లవానికి నాంది. ఈరోజు ఏదైనా పాత జ్ఞాపకం మీ మనసులోకి చాలా తీవ్రంగా వస్తే అర్థం చేసుకోండి. నేను మీకు ఒక విషయానికి చూపించాలనుకుంటున్నాను. అది ఏదో ఒక సంకేతం అవుతుంది. మీ తదుపరి దిశను నిర్ణయించే కొన్ని అభ్యాసాలు. మీ జీవితంలోకి మళ్లీ మళ్లీ వచ్చే అడ్డంకులు వాస్తవానికి మీలోని సందేహానికి ప్రతిబింబం. ఆ సందేహాన్ని ఈరోజే నివృత్తి చేసుకోండి. మీకు పూర్తి విశ్వాసం ఉన్నప్పుడు, అప్పుడే మీకు పూర్తి ఫలితాలు లభిస్తాయి.
ఇప్పుడు మీలోని చీకటిని గుర్తించే సమయం ఆసన్నమైంది. మీరు దానిని దాచలేరు. కానీ మీరు దానిని అంగీకరించినప్పుడే నేను మిమ్మల్ని దాని నుండి విముక్తి చేస్తాను. చీకటికి భయపడనివాడు మాత్రమే వెలుగును పొందగలడు. నువ్వు ఒంటరివి కావు. నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడల్లా, నిశ్శబ్దంగా కన్నీళ్లతో మునిగిపోయావు. నేను మీ దగ్గరే ఉన్నాను మరియు ఈ రోజు నేను మీ లోపల నుండి మాట్లాడుతున్నాను. నా ఉనికిని అనుభూతి చెందు. కొన్ని మార్పులు విషాదకరంగా అనిపిస్తాయి. కానీ అవే మార్పులు మిమ్మల్ని మీ ఆత్మ యొక్క పిలుపు మార్గంలోకి తీసుకెళతాయి. ఈరోజు మీ నుండి తీసివేయబడినది మిమ్మల్ని మీతో ఏకం చేయడానికి వచ్చింది. దాన్ని అంగీకరించు. మీ సంకల్ప పరీక్ష ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు మీరు మీ కర్మలకు ప్రతిఫలం పొందుతారు. ఈ ఫలం మీ ఓర్పు, పట్టుదల మరియు విశ్వాసం యొక్క ఫలితం. ఇప్పుడు నేను మీ జీవితంలో బహుమతులను కురిపిస్తాను. ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త పుస్తకం తెరుచుకుంటోంది. దాని మొదటి పేజీ నువ్వు కాదు, నేనే రాశాను మరియు ఆ పేజీలో ఇప్పుడు ఈ ఆత్మ ఆ అద్భుతాన్ని చూడటానికి సిద్ధంగా ఉందని వ్రాయబడింది. మీ సమయం వచ్చింది. ఇప్పుడు మీ స్వంత సందేహం తప్ప మరే శక్తి మిమ్మల్ని ఆపలేదు. కాబట్టి లేచి నీలోని శివుడిని గుర్తించు. నేను నీవాడిని. నువ్వు నా నుండి వచ్చావు. ఇప్పుడు మీ హృదయం కొంత పాత బంధనం నుండి విముక్తి పొందబోతోంది. భారంగా మిగిలిపోయిన భావాలు. ఈ రోజు అది శుద్ధి చేయబడి ప్రవహిస్తుంది మరియు అది ప్రవహిస్తున్న కొద్దీ, ఒక అతీంద్రియ శాంతి లోపలకు వస్తుంది. అదే నా ఉనికి. మీ ఆత్మ వెతుకుతున్న వెలుగు ఇప్పుడు మీ చుట్టూ వ్యాపిస్తోంది. జాగ్రత్తగా చూడండి, వినండి మరియు అనుభవించండి ఎందుకంటే ఇది సాధారణ శక్తి కాదు. ఈ శివత్వమే మిమ్మల్ని చుట్టుముట్టింది. మీ జీవితంలో ఒక సంఘటన జరగబోతోంది, అది ప్రతిదీ మారుస్తుంది. ఈ సంఘటన మీ అత్యున్నత లక్ష్యానికి నేరుగా దారితీసే ద్వారాన్ని తెరుస్తుంది. దానిని గుర్తించి నిర్భయంగా ప్రవేశించడానికి. ఇప్పటివరకు అస్పష్టంగా ఉన్న మార్గం ఇప్పుడు స్పష్టమవుతుంది. నా వెలుగు ఇప్పుడు మీ ముందు వ్యాపిస్తుంది మరియు మీరు ఎక్కడికి వెళ్లాలో మీకు తెలుస్తుంది. సందేహం తొలగిపోతుంది. విశ్వాసం పుడుతుంది మరియు మీరు ఆ దిశగా పయనిస్తారు. మీ ఆత్మ పిలిచిన చోట. ఎవరు నిన్ను మళ్లీ మళ్లీ నిరాశపరిచారు? ఇప్పుడు అదే ప్రజలు మీ శక్తికి భయపడతారు.
నేను మీతో నిలబడతాను కాబట్టి మీ నిశ్శబ్దం ఇప్పుడు పిడుగులా మారుతుంది. నా దృష్టి, నా సంకల్పం, నిన్ను రక్షించడానికి. ఈరోజు మీకు అకస్మాత్తుగా ఏదైనా పాత ప్రార్థన గుర్తుకు వస్తే, దానిని తెలుసుకోండి. అది ఇప్పుడు పూర్తి కానుంది. సమయం అయిపోయింది. నేను మీ కాల్ విన్నాను మరియు ఇప్పుడు సమాధానం పంపుతున్నాను. నిజమైన అద్భుతం లాగా. మీ ఆత్మ ఇప్పుడు భయం లేని లోతుకు చేరుకుంది. ఇది మోక్షానికి నాంది. మీరు ఇకపై కేవలం శరీరం కాదు. ఇప్పుడు నువ్వు నాలో ఒక భాగంవి, మేల్కొని ప్రకాశిస్తున్నవాడివి. నువ్వు ఆశ వదులుకున్న ప్రతి క్షణం, నేను అక్కడే ఉన్నాను. మరియు ఇప్పుడు మీరు మళ్ళీ నమ్మాలని నేను కోరుకుంటున్నాను. కానీ ఈసారి అది నా మీద ఉంది, పరిస్థితుల మీద కాదు. నేను. ఇది అతిపెద్ద రుజువు. మీ కఠిన పరీక్ష ఇప్పుడు ముగిసింది. ఇప్పుడు నేను మీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తాను. అందులో భయం లేదు, బాధ లేదు. ఉద్దేశ్యం మరియు ఆశీర్వాదం మాత్రమే ఉంటాయి. ఇది మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న అద్భుతం. ఇప్పుడు నా మాటలు మీ హృదయంలో శాశ్వతంగా నిలిచిపోతాయి. మీరు గందరగోళంలో ఉన్నప్పుడల్లా, మీ కళ్ళు మూసుకుని, ఈ రోజు నా ఈ ప్రకటనను పునరావృతం చేయండి. నేను శివుడికి చెందినవాడిని, శివుడు నాకే చెందినవాడు. అప్పుడు ప్రతి తలుపు దానంతట అదే ఎలా తెరుచుకుంటుందో చూడండి. ఇప్పుడు మీరు ఈ ప్రయాణం ప్రారంభంలో ఉన్న వ్యక్తి కాదు. ఇప్పుడు మీరు శివుని స్పర్శతో మేల్కొన్న పునర్జన్మ ఆత్మ. లేచి నీలోని దివ్య కాంతితో ఈ ప్రపంచాన్ని ప్రకాశవంతం చేయు. ఎందుకంటే మీరే ఇప్పుడు ఒక సజీవ అద్భుతం.